హాయ్ అండి, బాగున్నారా? అందరికీ చాలా చాలా ఉపయోగపడే ఒక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. అది చెప్పాలి అంటే స్పెషల్ అంటే ఒక రకంగా స్పెషల్ రెసిపీ, కానీ చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. అది ఏంటి అంటే అరటికాయ పిట్టు. ఓకే, అరటికాయ పిట్టు. అయితే ఈ యొక్క మన తెలుగు రాష్ట్రాల్లో సాధారణంగా పిట్టు అని అంటాము, కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో పుట్టు అని కూడా అంటారు. ఏదేమైనా సరే ఈ యొక్క అరటికాయ పిట్టు చేసుకోవడానికి నేను 2 అరటికాయల్ని తీసుకుంటున్నాను. పచ్చి అరటికాయలు అన్నమాట. అరటికాయలు కూర అరటి అంటాము కదా, వాటిని తీసుకోవాలా. అయితే వీటిని ఏం చేయాలి, ఎలా చేయాలన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, సరేనా? మరి రండి, దీన్ని ఎలా చేయాలో మనం చూద్దాము. చూడండి, ఇవిగోండి, నేను వీటిని శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. అయితే వీటిని మనం ఏం చేయాలి అంటే, ఇవి చిన్నగానే ఉన్నాయి కాబట్టి నేను 2 ముక్కలు చేస్తాను. ఇదిగోండి, ఒక కుక్కర్ తీసుకోవాలి. నేను ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. ఈ కుక్కర్లో మనము ఇలాగ కట్ చేసి వీటిని వేసేసుకోవాలి. అంటే ఇది ఒక ముచ్చుకుని కట్ చేశాను తొక్కతోనే. అయితే చిన్నగా ఉన్నాయి కాబట్టి 2 ముక్కలు, ఇంకా పెద్దవి కూడా ఉంటాయి కదా, పెద్దవి అన్నప్పుడు 3 ముక్కలు అట్లా చేసుకుంటాం. ఇక్కడ ఏం పెద్ద హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఏం లేదు. ఇదిగోండి, చివరిది కూడా కట్ చేసేసాను. ఈ 2 ముక్కల కింద వేసుకుంటున్నాం. ఇదిగోండి, ఇంకొకటి కూడా మనం ఇలానే కట్ చేసి వేసుకుందాం. ఓకే, ఇలాగ వేసుకుందాం. వేసుకున్న తర్వాత వీటిలో మనం ఏం చేయాలి అంటే కాస్త దీనిలో చాలా సింపుల్ అండి, చాలా ఈజీ. అయితే మామూలు వాటర్ వేసుకుంటున్నాం. ఇదిగోండి వాటరు. ఎంత వాటర్ వేసుకోవాలంటే కాస్తంత, అంటే మునగక్కర్లేదు. ఇదిగోండి ఇంత, అంటే కొంచెం కనపడేటట్టు మనం వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మనం ఏం చేస్తామంటే కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ ఓకే మనం తీసుకొని మిగిలిన ప్రొసీజర్ ఏం చేయాలో నేను చెప్తాను, సరేనా? ఇదిగోండి, మీకు చూపించాలని తెచ్చాను. ఉడికిపోయినాయి ఇవి. వీటిని ఏంటంటే వాటర్లోంచి మనం తీసేసుకోవాలా. తీసుకొని పక్కన పెట్టేసుకొని వీటిని ఒలుచుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత, ఎందుకంటే చేతులు కాలుతాయి మనకైతే, కొంచెం మనం స్మాష్ చేసుకుంటాం అన్నమాట. వాటిని చిదుముకొని చేసుకుంటాం. కాలుతున్నాయి, ఇదిగోండి కాలుతున్నాయి. అందుకే కొంచెం చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తాను.
ఇది తొక్కు ఎలా వస్తుందని కొంతమందికి అంటే పిల్లలకి డౌట్ వస్తుంది కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. కొంచెం ఆర్ని అయినా వేడిగానే ఉన్నది ఇంకాను. ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది. ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది, పెద్దగా కష్టపడక్కర్లేదు. దీన్ని మనము ఇలా కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనము కాస్తంత పసుపు, కాస్త సాల్ట్, అంటే సరిపడేటంత సాల్ట్, మామూలుగా మనం కూరల్లోకి ఎట్లా వేసుకుంటామో సరిపోయేటంత జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఇది కొద్దిగానే అయినా సరే నేను ప్యాన్ పెద్దది పెట్టుకున్నాను, అంటే మీకు క్లియర్గా కనపడాలని. దీనిలో కాస్త ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. కరివేపాకు ఉంటే చాలా బాగుంటుంది, కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర కరివేపాకు లేదు. అయితే తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలు చేసుకున్న చిన్నగా, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా చిన్నగా ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. అవి కూడా మనం వేసేసుకుందాం. వేసుకొని కొంచెం వేగాలి. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా ఉంటే కనుక అన్నంలో వేరుగా తీసేయక్కర్లేదు, మనము అన్నంతో పాటు తినేయచ్చు, చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకొకటి అంటే మీ టైము ఇంకా వేస్ట్ కాకుండా ఒకేసారి చెప్తున్నాను. ఇది ఏంటంటే సాధారణంగా మనకి ఇది స్టమక్ అప్సెట్ అయినప్పుడు మోషన్స్ అయితే కనుక, ఆ తర్వాత మోషన్స్ తగ్గిన తర్వాత పెరుగన్నంతో పెడతారు కదా, యూజువల్గా పెరుగన్నం అయిపోయిన తర్వాత ఈ దీంతో పెడుతూ ఉంటారన్నమాట. దీనివల్ల ఏంటంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా ఉంటుంది. రుచికి నోటికి కూడా చాలా మంచిగా రుచిగా ఉంటుంది అన్నమాట. ట్రై చేయండి మీరు, వెజిటేరియన్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం ప్రయాణాలకి కానీ దేనికైనా సరే తీసుకెళ్ళొచ్చు, చాలా చక్కగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది మనకి. పిల్లలకు ముఖ్యంగా చెప్తున్నాను, కూర అరటి అమ్మాయివి అంటే అరటి పండ్లు కాదు, అరటికాయలు. చూడండి, ఇది కొంచెము వేయించుకోవాలా కాస్తంత దూరగా. ఇది చేసుకొని పక్కన రసం కానీ, అదే చారు కానీ, పచ్చి పులుసు కానీ, తర్వాత మజ్జిగ పులుసు కానీ, మజ్జిగ చారు కూడా మనకు తెలుసు కదా, మజ్జిగ పులుసు పెరుగు చారు అంటాము కదా, అది అయినా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీంతో అసలు చెప్పాలంటే కడుపు నిండా అన్నం తింటాం.
ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఎవరైనా సరే చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్స్లో చెప్పండి. చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఇది ఒక రెసిపీ కోసం, వీడియో కోసం చేయట్లేదు. ఎందుకంటే సమ్మర్లో ఇది చాలా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట ఆరోగ్యపరంగా. అందుకనే నేను చేసి చూపిస్తున్నాను మీకు. ఎప్పుడు ఎక్కువ వాడుతూ ఉంటాం మేము ఇంట్లో. ఇదిగోండి, ఇది కాస్త వేగినాయి కదా. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఈ యొక్క అరటికాయ స్మాష్ చేసి పెట్టుకున్నాము కదా, దీనిలో మనము ఏమేసాము చెప్పండి? సాల్ట్, కాస్తంత పసుపు. ఇది ఎప్పటి వరకు మనం వేయించుకోవాలి అంటే కొంచెం సేపు మూత పెట్టక్కర్లేదు, ఏమక్కర్లేదు. దీనిలో ఈ పసుపు వాసన ఉంటుంది చూసారా, ఆ పచ్చి వాసన పోయేటంత వరకు అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోద్ది. మీరు చెయ్యండి, అసలు చాలా బాగుంటుంది. తర్వాత మనం టిఫిన్ బాక్సుల్లోకి పిల్లలకి కానీ ఎవరైనా ఆఫీసెస్కి, కాలేజెస్కి, స్కూల్స్కి వెళ్తున్నప్పుడు కూడా అంటే లీక్ అవ్వకుండా ఉండాలి, డ్రై కర్రీస్ చేస్తాం కదా, దానికి బెస్ట్ ఇది యాడ్ చేసుకోవచ్చు. సమ్మర్ చాలా చాలా ఉపయోగపడే కర్రీ. ఎందుకంటే వేడికి దానికి స్టమక్ అప్సెట్ అవుతూ ఉంటుంది కదా చాలాసార్లు, కాబట్టి పిల్లలకైనా ఎవరికైనా. అయితే దీనిలో ఇంకా మనం కారం ఏమి వేయము. ఇదే ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూసారు, ఈ పచ్చిమిరపకాయలు కారమే. అయితే నేను 2 పచ్చిమిరపకాయలు వేసాను. మీరు తినే కారాన్ని బట్టి ఒకటి వేసుకుంటారా లేకపోతే ఎలా వేసుకుంటారా అలా వేసుకోండి. తర్వాత ఆనియన్ ఒకటి, ఉల్లిపాయలు, ఒకవేళ ఉల్లిపాయ వాడని వాళ్ళు లేకపోతే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఉల్లిపాయని తీసి పక్కకు పెట్టేసేసి మామూలుగా పోపు వేసేసుకొని తాలింపు వేసుకొని చేసేసుకోండి, అయిపోతుంది. ఇదిగోండి అయిపోయింది. మన ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ట్రెడిషనల్ రెసిపీస్ కోసం. ఓకే, మళ్ళీ నేను మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఇదిగోండి చూసారు కదా, మన యొక్క ఇది అరటికాయ పిట్టు అయిపోయింది. దీన్ని వేడి వేడిలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. Okay, thank you so much for watching this video. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Till then, bye bye.